హాయ్ అండి. ఈ మధ్య మనకి ఎక్కువగా బ్రౌన్ ఎగ్స్ బయట కనిపిస్తూ ఉంటున్నాయి. ఇవి నాటుకోడి గుడ్లు అనుకుంటాము, కానీ ఇవి గిరిరాజా కోడని దాని నుంచి పెట్టిస్తున్న ఎగ్స్ అండి ఇవి. ఆ గిరిరాజా కోడని దాని ఈకలు చుక్కలు ఉండి ఉంటుంది ఎగ్ కోడి. ఆ గుడ్డు కూడా కొంచెం మనకి టేస్ట్ అయితే లైట్గా నాటుకోడి గుడ్లానే ఉంటుంది. ఇదైతే ఒరిజినల్గా మనకి చిన్నప్పటి నుంచి మనం చూస్తున్న నాటుకోడి గుడ్లు అండి ఇవి. ఇవి చాలా పౌష్టిక విలువలు అవి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇందులో అయితే ఇదైతే మనం వైట్ ఎగ్ అండి. ఇది ఎప్పుడు మనం చూసే వైట్ ఎగ్. ఇప్పుడు వీటి మూడింటిని కూడా నేను బాయిల్ చేసి మీకు వీటిలో ఉండే డిఫరెన్స్ ఒకసారి చూపిస్తాను. ఇవైతే నాటుకోడి గుడ్లు, ఇంకా వైట్ ఎగ్స్. ఇదైతే పౌష్టిక విలువలు చాలా ఎక్కువగా ఉంటాయండి నాటుకోడి గుడ్లో. ఇప్పుడైతే ముందుగా ఈ గిరిరాజా ఎగ్స్ని మనం బాయిల్ చేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేద్దామండి. సాల్ట్ వేసి బాయిల్ చేయడం వల్ల ఎగ్ అయితే ఈవెన్గా బాయిల్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. బాయిల్ అయిన తర్వాత కొంచెం లైట్గా సాల్టీనెస్ ఉండి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుని ఇలా బాయిల్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మామూలుగా అయితే ఈ మూడు గుడ్లలో ఉండే పౌష్టిక విలువలు ఒకటే అని చెప్తున్నారు. ఇదైతే గిరిరాజా ఎగ్లో అయితే కొంచెం నాటుకోళ్ళలానే ఉందండి, లోపల కొంచెం లైట్గా డార్క్నెస్ ఉంది. ఇది వచ్చి నాటుకోడి గుడ్డి. రెండు నాటుకోడి గుడ్లు ఇంకా రెండు ప్లెయిన్ వైట్ ఎగ్స్ కూడా మనం ఈరోజు బాయిల్ చేసుకుందాము. ఇలా వీటిని బాయిల్ చేసి కూడా వీటిలో ఉండే శన కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇది కూడా కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని బాయిల్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇది వచ్చి నాటుకోడి గుడ్డు అండి. దీంట్లో కూడా మనకి గిరిరాజా ఎగ్లానే ఉంది శన అయితే. ఇలా మొత్తం అంతా ఒలిచి నేను చూపిస్తాను మీకు. అంతేనండి. ఇది ఇందులో అయితే పౌష్టిక విలువలు చాలా ఉంటాయండి. నాటుకోళ్ళు అయితే ఒరిజినల్గా మనము చక్కగా కోళ్ళని ఇంట్లోనే పెంచుకొని వాటికి మంచి పౌష్టికాహారం అది పెట్టి పెట్టించే గుడ్లు అండి అవి. నాటుకోడి గుడ్లు చాలా బాగుంటాయి. ఈ వైట్ ఎగ్ అయితే శన వైట్గా ఉంటుంది లోపల. ఇదైతే ఇప్పుడు నాటుకోడి గుడ్డు అండి. దీంట్లో కూడా మనకి గిరిరాజా ఎగ్ లానే ఉంది శన, కొంచెం డార్క్నెస్ ఇందులో అయితే కొంచెం ఎక్కువగా ఉంది నాటుకోడి గుడ్లో. ఇదైతే మన వైట్ ఎగ్, దీంట్లో అయితే వైట్గానే ఉందండి. మూడింట్లో పౌష్టిక విలువలు ఒకటే అంటున్నారు, కానీ టేస్ట్లు అయితే డిఫరెన్స్ ఉన్నాయి.